హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. ఇగో మా ఇంట్లో పనులు అయితే మామూలుగా డైలీ చేసే పనులు అయితే అయిపోయినాయి. ఇక పూజ అయితే స్టార్ట్ చేయాలన్నమాట ఇప్పుడైతే. ఇక సో ఫోటోలు కడిగి ఇంకా పాలు పొంగించి పూర్ణాలు వేసి ఇంకేమంటారు పచ్చడి వేసి ఇవన్నీ చేయాలి. తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది టైము. ఎంత పొద్దున్న లేసినా అసలు కానే కాదు. ఇక పిల్లలతోనేమో అస్సలు అయితే లేదు. మా ఆయనేమో ఇంకా రాలేడు, వస్తుందంట, దారిలో ఉన్నట్ట. నైన్ థర్టీ అవుతుంది, ఇప్పుడు వస్తున్నాడు. సో ఇక స్నానం అయితే చేసి ఫ్రెష్ అప్ అయితే అయినాము. ఇక పూజ చేసి అవి చేసేస్తే అయిపోతుంది. అవి చేసేసరికి లెవెన్ థర్టీ అవుతుందో ట్వెల్వ్ అవుతుందో తెలియదు. అన్నీ అయితే రెడీ పెట్టుకున్నాను కానీ ఇంకైతే ఏం చేయలేదు, ఇంకా చేస్తే అయిపోతుంది అనమాట. ఇక మా చిట్టి తల్లి ఇక కాళ్ళ పసుపు పెట్టమంటే పెట్టాను అనమాట ఇప్పుడే. సో ఇక నేను పెట్టుకుంటుంటే మమ్మీ నాకు కూడా వచ్చి పెట్టు అంటే పెట్టినా అన్నమాట. ఇక చూడండి, హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు, హాయ్. మంచిగా ముద్దుగా రెడీ చేస్తే జుట్టు అంతా చెరిపేసుకుంది మంచిగా. ఇక మా తేజ్ బాబు ఏమో అక్కడ కూర్చున్నాడు, ఆయనకేమో ఆకలి అవుతుందంటే ఇలా నేను టిఫిన్ ఏం చేయలేదు. మా ఆయన తీసుకురమ్మంటే తీసుకొస్తుందట, ఆయనకేమో ఆకలి అవుతా ఉందట. ఇక అట్లా చేస్తాం. మా చిట్టి తల్లి కట పసుపు పెట్టాలట, బంగారు కాళ్ళకట రేపు పసుపు పెట్టాలట. చూడండి బంగారం ఇది. నేను పెట్టుకుంటుంటే వచ్చి మమ్మీ నాకు మమ్మీ నాకు అంటుంది. మంచి పసుపు పెట్టాలే. ఇట్లా పెట్టుకుంటావా రోజు నువ్వు? ఈ కాలి ఈ కాలి అమ్మా అమ్మా. ఆడపిల్లలు ఉంటే ఇట్లుంటుంది మంచిగా, అన్నిటికీ పోటీ వస్తారు, మంచిగా అనిపిస్తుంది కదా. ఇక చూడండి ఎంత మంచిగా పెట్టుకుంటుందో బంగారు తల్లి. అమ్మ అమ్మలేగో హాయ్ చెప్పు అమ్మా. ఓ అదా. ఇగో మా ఆయన వస్తా వస్తా టిఫిన్ తెచ్చిండు అనమాట దోశ. ఇక ఇద్దరు కూర్చొని తింటున్నారు, పాపం ఆకలి అవుతున్నట్టుంది. ఇక కూర్చొని తింటున్నారు మంచిగా. తింటున్నావా అప్ప? అప్ప తింటుందంట. నువ్వు తింటున్నావు డాడీ? ఆకలి అవుతుందా? సరే తినండి, సరేనా? నేను పూజ చేస్తా, ఫోటోలు కడుగుతా. ఇగో పాలు పొంగేయడానికి అయితే పెట్టేసిన అన్నమాట గిన్నె అయితే. ఇగో స్టవ్ కూడా పొద్దున్న మంచిగా కడిగి బొట్లు అయితే పెట్టేసిన అన్నమాట. ఇట్లా పెట్టేసి ఇగో ఇదేమో దేవుడి కోసం, ఇదేమో మరిది కోసం అన్నమాట. ఇక పెట్టేసిన అన్నమాట మంచిగా. కట్టుకుంటావా? పోవాలా నేను?
అవసరం లేదు, అయిపోయింది.
అదే కట్టుకుంటావా అంటున్నా. ఓ ముగ్గంతా పాడి ఛీ, ఇది ఏంటిదిరా పండగ రోజు ఇది గలీజ్గా.
ఏంటిది? ఉం? మళ్ళీ దా ఇట్లా.
నీ ఇంట్లో ఎండొస్తుంది.
ఉంటుంది రా, నీకు రాని తేజురా.
ఇక ఫోటోలు అయితే మంచిగా కడిగేసా. ఇక నేనైతే అన్నీ కడిగేసా. పాలు కూడా మంచిగా అంటే మంచిగా పొంగిపోయినాయి అన్నమాట. సో ఇక దాంట్లో బియ్యం కూడా వేసేసిన ఇంకా నేనైతే. ఇంకా అవుతుంది. ఇక పోయి అదే ఇదే ప్రసాదం అయ్యేలోపు ఇంకా పూజ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇక రెండు అవుతున్నాయి మంచిగా.
ఎండకు పోదు రండి, ఎండ ఎట్లా వస్తుంది?
దేనికి అదే సపరేట్ పెట్టేసిన అన్నమాట మంచిగా.
ఇక ఇక్కడైతే పూజ అయితే మంచిగా అయిపోయింది అన్నమాట. సో ఇంకా అవైతే చేయలేదు, పూర్ణాలు అయితే చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే పూజ చేసేసాను. సో ఇగో ఇక్కడైతే మా ఆయన అయితే ఇంకా ఏమంటారు ఉగాది పచ్చడికి అయితే అన్నీ రెడీ చేస్తున్నాడు అన్నమాట. సో ఇంకా పాయసం అయితే అయిపోయింది. సో అదైతే పెడదామని చెప్పేసి వెళ్తున్నా. మా ఆయన అంటుండు కొబ్బరి ముక్క వేస్తా ఆగు, సో కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది, వేసిన తర్వాత తీసుకెళ్దు ఇలా అన్నాడు. అందుకని చెప్పేసి ఆయన అన్నమాట. ఫస్ట్ పూజ చేద్దామని అయితే చేసేసిన అన్నమాట. సో రెండు అయిపోయింది. ఇంకా పాయసం అయితే ఇక్కడైతే ఇగో ఇక్కడైతే ఇంకా ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాడు అన్నమాట మా ఆయన. సో దాంట్లో వేప పువ్వు, మామిడికాయలు, ఏమంటారు మిరియాల పొడి, ఉప్పు అవన్నీ వేసేసి ఇంకా చేసేసిండు అన్నమాట. ఇంకా బెల్లం పొడి కూడా వేస్తున్నాడు, బెల్లం లేదని చెప్పేసి బెల్లం పొడి ఉంటే అది వేస్తున్నాడు అన్నమాట. ఇదంతా మొత్తం మా ఆయనే ప్రిపేర్ చేసిండు. ఏమంటారు ఉగాది పచ్చడిను ఇంకా ఏమంటారు పూర్ణాలు కూడా మా ఆయననే చేసిండు అనమాట. ఫస్ట్ అయితే పచ్చడి అయితే రెడీ చేసిండు, తర్వాత పూర్ణాలు వేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే రెడీ చేసిండు అనమాట. సో ఇక్కడైతే పూర్ణాలు కూడా వేసేసిండు మా ఆయన. ఫస్ట్ నాలుగు వేస్తే అవి తీసుకుపోయి అయితే దేవుడి దగ్గర పెట్టేసి నైవేద్యం అయితే పెట్టేసిన అన్నమాట. సో ఇంకా అన్ని దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత తల్ల తర్వాత మనం వేసుకుందాంలే అని చెప్పేసి అయితే పెట్టేసిన అన్నమాట. సో ఇక ఇక్కడైతే మా ఆయన అయితే పూర్ణాలు వేస్తుండు చూడండి.
దోశ పిండి వేయాలి.
మరి లాస్ట్ టైం మంచిగా చేసినావు పెసర్వి.
పెసరివి నేను అది మిక్సీ పెట్టినాం కదా, అట్లా దాంట్లో ఇంత బెల్లం కూడా వేయలేదు మనం, బెల్లం తక్కువ వేసినాం, నీళ్ళు కూడా ఎక్కువ ఏం పెట్టలే అందులో, మొత్తం వంపేసినాం కదా అది
మరి అది అప్పుడు ఉడకబెట్టినావు, నువ్వు ఎట్లా చేసినావు? ఉడకబెట్టినావు కదా.
ఉడకబెట్టినాం, అది గిన్నెలో ఉడకబెట్టినాం అది.
ఇదేమో కుక్కర్లో అయితే ఎంత కావాలో అంత ఉడకబెట్టుకున్నాము. ఇంకా కాలే ఇది.
కాకపోతే నేను ఉండను పెట్టినా ఇద్దరు అక్క కూడా
అక్క మీ తమ్ముడు గారు ఎట్లే ఆడ దేవుడి దగ్గర అమ్మా
ఎన్ని మళ్ళీ పెట్టకపోయినా మళ్ళీ అవి రెండు
చేసినావా? నువ్వు చేస్తావు నాకు తెలుసు.
ఏంటిది?
ఏమో ఏం చేసిండు.
ఇంకో ఇదైతే ఇంకా చనిపోయిన మా మరిది కోసం అయితే పెట్టేసినాం అన్నమాట. బట్టలు అవి మొత్తం పెట్టేసి పెట్టేసుకున్నాం అన్నమాట. సో ఇంకా నేనైతే అక్కడైతే పెట్టేసిన. ఇక మా ఆయన అయితే ఇంకొంచెం ఉంటే అవి వేసేస్తున్నాడు అన్నమాట. పాపం డ్యూటీ నైట్ అంతా డ్యూటీ పోయొచ్చి కూడా అన్ని పనులు చేస్తున్నాడు. సో చాలా అంటే చాలా హెల్ప్ చేసింది పాపం, నిద్రపోకుండా. ఇక పని అంతా అయిపోగానే నిద్రపోయింది అన్నమాట. ఇక మొత్తానికి పూర్ణాలు ఇంకా పచ్చడి అయితే అయిపోయింది అన్నమాట. చాలా అంటే చాలా బాగా చేశాడు.
మా చిట్టి తల్లి ఇక మంచిగా ఆడుకుంటుంది. కొంచెం కడుపులో పడింది, ఇక మంచిగా ఆడుకుంటుంది. ఇప్పుడు దాకానేమో ఏడిచింది, మమ్మీ మమ్మీ అని ఏడిచింది, ఇప్పుడు ఆడుకుంటుంది మంచిగా. మమ్మీ మమ్మీ అని ఏడిచినావా? పడతావు పడతావు.
ఇలాంటిది బాగా తింటది అయితే పాసం అనేది.
ఇగో క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు అయిపోయింది పనులు అయితే అన్నీ అన్నమాట. సో ఇక అవైతే వేసిండు, ఏమంటారు దాన్ని, పూర్ణాలు అయితే వేసిండు రౌండ్గా ఒక పది వేసిండు అంతే మా ఆయన అయితే. ఇక అయిపోయినాయి అవి కూడా. మా ఫ్రెండ్ వాళ్ళకు ఫోర్ ఫైవ్ వేసి ఇచ్చిన, దేవుడి దగ్గర రెండు పెట్టేసిన, ఇంకా మేము రెండు తిన్నాం, అయిపోయింది అన్నమాట. సో ఇప్పుడు అయిపోయింది. పొయ్యి దగ్గర అయితే గందరగోళంగా ఉంది. ఇంట్లో పువ్వులు చూడండి, మా పిల్లలు ఇంట్లో పువ్వులన్నీ ఎట్లా పోసిర్రు చూడండి, మొత్తం గందరగోళం చేసిర్రు. ఇక నా కొడుకే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయిండు. ఇప్పుడు ఈ ఇల్లంతా క్లీన్ చేయాలన్నమాట. ఇక పొయ్యి కాడ అయితే ఇక మా ఆయన చేసేటేమో కానీ దారుణంగా చేసేసిండు, ఆగమాగం చేసేసిండు మొత్తం. ఇక ఇదంతా ఇప్పుడు క్లీన్ చేయాలి. మా పచ్చడి కూడా కొంచెం ఉంది, మా ఫ్రెండ్ వాళ్ళ కూడా కొంచెం పెట్టేసిన అన్నమాట. కొంచెం మిగిలిపోయింది, అది ఇక ఎవరికన్నా కొంచెం వేస్తే అయిపోతుంది ఇక.
ఇంకా పని అంతా అయిపోయింది. మధ్యాహ్నానికి ఏమో కొబ్బరి పచ్చడి అయితే వేసి అన్నం అయితే వండేసాను. ఫస్ట్ నా కొడుకు అయితే పెట్టేస్తున్నాను అన్నమాట ఇక్కడ. సో ఇంకా ఇంతేనండి వ్లాగ్ అయితే. ఇదైతే ఉగాది రోజు మా వ్లాగు. మేమైతే ఇలాగైతే సెలబ్రేట్ చేసుకున్నాం. సో మీరు ఇంట్లో ఎలాగ సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.